ఉమ్మడి వరంగల్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా పలు ప్రాంతాలు నీటిలో మునగడంతో మనం ప్రస్తుతం కరీంబాద్ లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ఉన్నాము. ఇక్కడ ప్రభుత్వం కొందరు ఎన్ఎన్ నగర్ మరియు బిఆర్ నగర్ తో పాటు ఇతర కాలనీ వాసులను ఆ పునరావాస కేంద్రాలకు తరలించడం జరిగింది. మనం ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న కొందరు కాలనీ వాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాట్లాడడానికి ఒకసారి ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం జరిగింది?
మాది ఎన్ఎన్ నగర్ మాది ఎన్ఎన్ నగర్. మేము పద్దెనిమిది సంవత్సరాల బట్టి ఆడ ఉంటాను. మాకు కేసీఆర్ ఉండగా మాకు అన్ని సవలతు ఇచ్చింది. నల్లాలు గిట్ల అన్ని ఇచ్చింది. కానీ కాలువ చేపిస్తా అన్నాడు, కాలువ చేపియలేదు. ఇక ఆయన ప్రభుత్వం లేదు కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చింది కదా, ఆయన ఉన్నాడు. మాకు గుడిసెలు ఇచ్చిండు కేసీఆర్, పట్టాలు కూడా ఇచ్చిండు. మేము ఇప్పుడు ప్రతి సంవత్సరం వచ్చి ఇలా వారం పది రోజులు ఉంటాను. ఇలా మాకు చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, మా కాలువ దగ్గర ఉన్నది. ప్రతి సంవత్సరం వచ్చి ఇలా వారం పది రోజులు ఉంటాను. ఇలా మాకు అది కాలువ కట్టిస్తానని కేసీఆర్ చెప్పిండు, కానీ ఆయన లేడు అని కట్టలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు కాబట్టి మాకు ఆ కాలువ, మా డిమాండ్ ఏంటంటే మాకు కాలువ కట్టిస్తే మేము ఆయన ఎప్పటికీ దీవిస్తాం ఆయనకు. మా చిన్న చిన్న పిల్లగాళ్ళు ఉన్నారు, మాకేం లేదు. ప్రతి సంవత్సరం వచ్చి ఇలా వారం పది రోజులు ఉన్నారంటే మాకు ఇబ్బంది. కట్టు బట్టలతోటి వస్తాలు పోలీసు వాళ్ళు కూడా తీసుకొచ్చి మాకు సహకరించి ఇక్కడ తీసుకొచ్చింది. వాటికి మూడు రోజులు మేము ఇక్కడ ఉండబట్టి ఇంకా మాకు మూడు రోజులు ఉండి వర్షాకాలం ఉన్నదమ్మా మీరు పోకుండా అని అంటాను. రాత్రి మాకు కప్పున దుప్పట్లు కూడా ఇచ్చిల్లు, కానీ మనిషికి ఒక్కొక్కటి అని అన్నారు. ఫ్యామిలీ నాలుగైదు ఉంటే రెండు ఇచ్చిళ్ళు, ఇద్దరు భార్య భర్తలు ఉంటే ఒకటే ఇచ్చిళ్ళు. మరి మా పిల్లగాళ్ళు ఉన్నారు, అది ఉన్నది, కట్టు బట్టలతోటి వచ్చినాం. మరి మేము ఎట్లా మా మాది ఎట్లా బతుకు కావాలి? మాది ఒకటే డిమాండ్, మాకు మీరు కాలువ కట్టిస్తే మాకు ఏ ఇబ్బంది ఉండదు. మా ఇళ్ళలో మేము గుడిసెలలో మేము సంతోషంగానే ఉంటాం, అంతే. ఇది ఒకటే డిమాండ్ మాది, మాకు కాలువ కట్టియాలి, మాకు కాలువ కట్టియాలి.
అంటే
ప్రతి సంవత్సరం మాకు ఇదే బాధ అవుతుంది. వచ్చేసి ఎప్పుడు పిల్లగాళ్ళని తీసుకున్నాడు బయటికి వెళ్ళి పనికి పోయొచ్చి కూడా అన్నం తినకుండా పిల్లగాళ్ళని తీసుకొని అరిగోస పడుకుంటూ వస్తాను. కట్టుబట్టలతో వస్తాను బయటికి. సంవత్సరం సంవత్సరం ఇదే అవుతుంది మాకు.
మీరు చెప్పండి, అధికారులు మీ మీ వద్దకు వచ్చి ఏమన్నా సంప్రదించడం
ఇంకేం బిడ్డ, మేము కూడా నిన్ననైతే కొట్టుకుపోతా అంటే బిడ్డ, మా- మా- వాళ్ళు చేయి పట్టుకొని తీసుకొచ్చిండ్రు. మాకు కాలువ కావాలి అంతే, కాలువ చెయ్యింది.
అధికారులు మా దగ్గరకు వస్తలేదు, చూస్తలేదు, చేసేది.
నీళ్ళు.
ఇది పరిస్థితి. ప్రస్తుతం మనం ఉన్న పునరావాస కేంద్రంలో వారు కోరుకుంటుంది ఏంటంటే, వారు వారు నివసిస్తున్న ప్రాంతంలో డ్రైనేజీ సిస్టమ్ మరియు కాలువలు సరిగా లేకపోవడం వల్లనే ఈ విధంగా నీరు చేరి ఇళ్లలోకి వచ్చేసి వాళ్ళకు ఇబ్బంది జరుగుతుందని అంటున్నారు. ఇది గత కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు ఇదే ఇబ్బందిని ఇబ్బంది పడుతున్నామని ప్రభుత్వ ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా స్పందించి రాజకీయ నాయకులు మరియు ప్రభుత్వ అధికారులు వారికి కావలసిన డ్రైనేజీ సిస్టమ్ మరియు మోరీ వ్యవస్థను ఏదైతే నిర్మిస్తే వాళ్ళు వాళ్ళకి ఈ ఇబ్బంది అనేది జరగకుండా ఉంటుందని వాళ్ళు కోరుకుంటున్నారు. కెమెరామెన్ షరీఫ్ తో సల్మాన్, కేఎన్ఎన్, వరంగల్.